నమస్కారం. సుందరకాండ పదిహేనవ సర్గ. హనుమస్వామి అశోకవనమునందు సీతమ్మవారిని దర్శించటం. సవీక్షమాణస్తత్రస్థో మార్గమాణశ్చ మైథిలీం అవేక్షమాణశ్చ మహీం సర్వాం తామన్వవైక్షత సంతానకలతాభిశ్చ పాదపైరుపశోభితాం దివ్యగంధరసోపేతాం సర్వతః సమలంకృతాం తాం సనందన సంకాశాం మృగపక్షిభిరావృతాం హర్మ్యప్రాసాద సంబాధాం కోకిలాకుల నిస్వనాం కాంచనోత్పల పద్మాభిర్వాపీభిరుపశోభితాం బహ్వాసనకుధోపేతాం బహుభూమిగృహయుతాం. హనుమంతుడు ఆ శింశుపా వృక్షం మీద కూర్చుండి అక్కడ నుండి సీతాదేవిని వెతుకుచూ భూమి మీద నలుదిక్కులా తన దృష్టిని ప్రసరింపజేసెను. ఆ వనము సంతానకములు అనబడు తీగలతోనూ వృక్షములతోనూ శోభిల్లుచున్నది. శ్రేష్టములగు సుగంధములు రుచిగల పుష్పములతోడను ఫలములతోడను అంతటను అలంకరింపబడి ఉండును. అది దేవేంద్రుని నందనవనము వలెనున్నదై మృగములు పక్షులు విరివిగా కలదై మేడలు భవంతులతో నిండి కోకిలలు కోకిలల కలకలధ్వనులు కలిగియుండెను. ఆ వనము బంగారు వర్ణము గల కలువలు తామరలతో నిండిన దిగుడు బావులతో కూడి అనేకములగు పీఠములు ఆస్తరణములతో శోభిల్లుచుండెను. సర్వర్తు కుసుమైరమ్యాం ఫలవద్భిశ్చ పాదపైః పుష్పితానాం అశోకానాం శ్రియా సూర్యోదయ ప్రభాం ప్రదీప్తాం ఇవ తత్రస్థో మారుతిః సముదైక్షత నిష్పత్రశాఖాం విహగైః క్రియమాణామివాసకృత్ వినిష్పతద్భిశ్శత శతశశ్చిత్రైః పుష్పావతంసకైః ఆమూల పుష్పనిచితైరశోకైః శోకనాశనైః పుష్పభారాతిభారైశ్చ స్పృశద్భిరివ మేదినీం కర్ణికారైః కుసుమితైః కింశుకైశ్చ సుపుష్పితైః సదేశః ప్రభయా తేషాం ప్రదీప్త ఇవ సర్వతః. అక్కడి చెట్లు అన్ని ఋతువులలో పూలు పూసి పండ్లు పండుచూ సుందరమై ఉండెను. ఎర్రగా పూసిన అశోకముల కాంతిచే సూర్యోదయ శోభగల ఆ వనము ప్రకాశించుచూ జ్వలించుచున్నదో అన్నట్లు ఉండగా హనుమంతుడు చూసెను. మాటిమాటికి రెక్కలను విదిలించుకొను పక్షులచే ఆ అశోకవనము ఆకులు రెమ్మలు లేకుండునట్లు చేయబడుచున్నదా అనునట్లుండెను. చెట్ల నుండి వందల కొలిదిగా పడుచున్నట్టియు చిత్రవర్ణము కలిగినట్టివియు పుష్పములు శిరోభూషణములుగా కలిగినట్టివియు అట్టి పుష్పములు అగ్రము నుండి మొదటి వరకు వ్యాపించినట్టివియు చూచువారల శోకమును పోగొట్టునట్టివియు అమితమగు పుష్పభారము చే వంగి నేలను తాకుచున్నవో అనునట్లు ఉన్నవియు అగు అశోక వృక్షములతోడను పూచిన కొండగోగులతోడను చక్కగా పుష్పించిన మోదుగు చెట్లతోడను శోభిల్లు అశోకవనమును హనుమంతుడు చూసెను. అట్లు ఎర్రగా పూచిన అశోకము మున్నగు వృక్షముల కాంతిచే ఆ ప్రదేశమంతయు జ్వలించుచున్నదా అన్నట్లుగా అగుపించుచుండెను. పున్నాగా సప్తపర్ణాశ్చ చంపకోద్ధాలకాస్తథా వివృద్ధమూలా బహవః శోభంతే స్మ సుపుష్పితాః శాతకుంభనిభాః కేచిత్ కేచిదగ్నిశిఖోపమాః నీలాంజననిభాః కేచిత్ తత్రాశోక సహస్రశః నందనం వివిధోద్యానం చిత్రం చైత్రరథం యథా అతివృత్తమివాచింత్యం దివ్యం రమ్యం శ్రియావృతం ద్వితీయమివ చాకాశం పుష్పజ్యోతిర్గణాయుతం పుష్పరత్నశతైశ్చిత్రం పంచమం సాగరం యథా సర్వర్తు పుష్పైర్నిచితం పాదపైర్మధుగంధిభిః నానానినాదైరుద్యానం రమ్యం మృగగణైర్ద్విజైః అనేకగంధప్రవహం పుణ్యగంధం మనోరమం శైలేంద్రమివ గంధాఢ్యం ద్వితీయం గంధమాధనం. పున్నాగములు, ఏడాకుల అరటులు, సంపెంగలు, ఉద్దాలకములు అను చెట్లు బాగుగా విస్తరించిన మొదళ్లు గలవై బాగా పుష్పించి శోభించుచుండెను. ఆ అశోక పుష్పములలో కొన్ని బంగారు వన్నెవి, కొన్ని అగ్నిజ్వాల వర్ణము గలవి, కొన్ని కాటుకు రంగు గలవి ఉండెను. అవి వేల సంఖ్యలో ఉండెను. వానితో ఆ అశోకవనము అనేక పూదోటలతో కూడిన ఇంద్రుని నందనవనమును, కుబేరుని చైత్రరథము అనే పేరుగల ఉద్యానవనమును అతిశయించిన దాని వలె ఊహింపనలవి కాని దివ్య సౌందర్యముతో నొప్పుచూ పువ్వులను తారలతో రెండవ ఆకాశమా అనదగుచున్నదై ఉండెను. ఆ వనము వందల కొలదిగా పువ్వులను రత్నములతో వేరొక సముద్రము వలెయుండెను. అన్ని ఋతువులలో పూచు పూలు కలవియు తేనెవాసన గలవియు అగు చెట్లతో కూడియుండెను. ఆ వనము పశుపక్షులు చేయు వివిధ నాదములతో రమణీయముగా యుండెను. అనేక సుగంధములు గుబాళించు వాయువుతో కూడి మనోహరమై సుగంధ సమృద్ధమగుటచే పర్వతరాజగు రెండవ గంధమాధన పర్వతమా అనిపించుచుండెను. అశోకవనికాయాం తు తస్యాం వానరపుంగవః సదదర్శా విదూరస్థం చైత్యప్రాసాదముచ్ఛ్రితం మధ్యే స్తంభసహస్రేణ స్థితం కైలాసపాండురం ప్రవాళకృతసోపానం తప్తకాంచన వేదికం ముష్ణంతమివ చక్షూంసి ద్యోతమానమివ శ్రియా విమలం ప్రాంశుభావత్వాద్ ఉల్లిఖంతమివాంబరం తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం ఉపవాసకృశాం దీనాం నిశ్వసంతీం పునః పునః దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖాం ఇవామలాం మందం ప్రఖ్యాయమానేన రూపేణ రుచిరప్రభాం పినద్ధాం ధూమజాలేన శిఖాం ఇవ విభావసోః. అట్టి ఆ అశోకవనమునందు ఆంజనేయుడు సమీపముననే ఒక మహాభవనమును చూసెను. అది వేయి స్తంభములు కలిగి మిక్కిలి ఎత్తైనదై కైలాస పర్వతము వలె తెల్లగా ప్రకాశించుచుండెను. ఆ భవనపు మెట్లు పగడములతో పొదగబడి ఉండెను. వేదికలు బంగారముతో నిర్మింపబడెను. చూచువారికి ఆ భవనము కనులకు మిరుమిట్లు గొలుపుచూ చూపును పోగొట్టునా అనిపించుచుండెను. కాంతితో భవనమంతయు విరాజిల్లుచుండెను. ఆ భవనము స్వచ్ఛముగా నుండెను. మిగుల ఎత్తై ఆకాశమును తాకుచున్నదో అన్నట్టులుండెను. అంతట హనుమంతుడు మలిన వస్త్రము ధరించి చుట్టూను రాక్షస స్త్రీలు కావలి కాయుచుండగా ఆహారము తీసుకొనకుండుటచే చిక్కి దీనురాలై మాటిమాటికి నిట్టూర్చుచూ శుక్లపక్షపు ప్రారంభమున నిర్మలమై ప్రకాశించు సన్నని చంద్రరేఖ వలె ఒప్పు ఒక వనితను చూసెను. క్లిష్ట పరిస్థితులలో నుండుటచే చూచుటతోడనే ఆకారమును బట్టి సీతాదేవి అని గుర్తింపరాకున్నను సుందరముగు ప్రకాశము కలదై పొగలచే కప్పబడిన అగ్నిజ్వాల వలె ఆమె కనిపించుచుండెను. పీతేనైకేన సంవీతాం క్లిష్టేనోత్తమవాససాం సపంకాం అనలంకారాం విపద్మాం ఇవ పద్మినీం వ్రీళితాం దుఃఖసంతప్తాం పరిమ్లానాం తపస్వినీం గ్రహేణాంగారకేణేవ పీడితాం ఇవ రోహిణీం అశ్రుపూర్ణముఖీం దీనాం కృశాం అనశనేన చ శోకధ్యానపరాం దీనాం నిత్యం దుఃఖపరాయణాం ప్రియం జనమపశ్యంతీం పశ్యంతీం రాక్షసీగణం స్వగణేన మృగీం హీనాం స్వగణాభివృతామివ నీలనాగభయావేణ్యా జఘనం గతయైకయా నీలయా నీరదాపాయే వనరాజ్యామహీమివ. జీర్ణమై పసుపు పచ్చని ఒకే ప్రధాన వస్త్రము ధరించినదై శరీరమునకు శరీరమునకు సంస్కారములలేమిచే భూమి నుండి ఆవిర్భవించినదో అన్నట్లు మురికి గలిగి ఆభరణములు దాల్చక పద్మములు లేని తామర కొలను వలె ఉండెను.
ఆమె పరపురుషుని బారి పడితేనే పడితినే అని సిగ్గుతో ఆమె పరపురుషుని బారి పడితినే అని సిగ్గుతో పతి నెడబాయుటచే కలిగిన దుఃఖముతో శోభ తరిగి వాడినదై దయనీయ స్థితి నొంది కుజగ్రహముచే పీడింపబడిన రోహిణి వలె కన్పట్టుచుండెను. కన్నుల నీరు నింపుకొని ఆహారము మాని ముఖమునందు మిగుల దైన్యము కనిపించగా తన స్థితికి వగచుచు సదా రామునే తలంచుచు ఆమె దుఃఖపడుచుండెను. ఆమె తనకు ఇష్టులగు వారిని కానక క్రూర స్వభావము గల రాక్షస స్త్రీలు మాత్రమే కనిపించగా స్వజాతి మృగములు దగ్గరలో లేక వేట కుక్కల నడుమనున్న ఆడులేడివలేయుండెను. నల్లనై పిరుదుల వరకు ప్రసరించి కృష్ణసర్పము వలేనున్న ఒకే జడతో వర్షాకాలము గడవగా శరదృతువునందు అటవీ సమూహముచే భూమి వలె ఆమె కనిపించెను. సుఖార్హాం దుఃఖసంతప్తాం వ్యసనానామకోవిదాం తాం సమీక్ష విశాలాక్షీమధికం మలినాం కృశాం తర్కయామాస సీతేతి కారణైరుపపాదిభిః హ్రియమాణా తదా తేన రక్షసా కామరూపిణా యథారూపా హి దృష్టా వై తథారూపేయమంగనా పూర్ణచంద్రాననాం శుభ్రూం చారువృత్తపయోధరాం కుర్వంతీం ప్రభయా దేవీం సర్వావితిమిరాదిశః తాం నీలకేశీం బింబోష్ఠీం సుమధ్యాం సుప్రతిష్ఠితాం సీతాం పద్మపలాశాక్షీం మన్మథస్య రతిం యథా ఇష్టాం సర్వస్య జగతః పూర్ణచంద్రప్రభామివ భూమౌ సుతనుమాసీనాం నియతాం ఇవ తాపసీం. ఇక్కడికి ఇరవై తొమ్మిదవ సర్గ పూర్తయింది. రాజపుత్రి అగుటచే సుఖములు అనుభవింపదగియు దుఃఖము అనుభవించుచున్నదియు మున్నెన్నడూ కష్టములను ఎరుగనిదియు విశాల నేత్రములు కలదియు మిగుల మలినయ్యున్నదియు చిక్కిపోయియున్నదియు అగు సీతను హనుమంతుడు చూచి యుక్తియుక్తములగు చెప్పబోవు కారణములచే ఆమెను సీత అని ఊహించెను. నాడు స్వేచ్ఛారూపధారియగు రావణాసురునిచే అపహరింపబడుచున్నదై సీతాదేవి ఏ రూపముతో నుండినదని వింటినో ఆ రూపముతోనే ఈమె ఇప్పుడు అగుపడుచున్నది అని హనుమ తలంచెను. ఆమె పున్నమి చంద్రుని బోలు మోము, చక్కని కనుబొమలు, సుందరములై గుండ్రని వగు స్తనములు కలదై చిరకాలము స్నానము చేయకున్నను తన దేహకాంతిచే దిక్కుల చీకట్లను పోగొట్టుచుండెను. ఆమె నల్లని కేశములు, దొండపండ్ల వంటి పెదవులు, చక్కని నడుము కలిగి కుదురుగా కూర్చునియున్నదై తామరరేకు వంటి కన్నులతో మన్మధుని భార్య రతీదేవి వలె యుండెను. పూర్ణచంద్రుని కాంతి ఎట్లు సకల జనులకు అభిమతమో అట్లే ఎల్లరకును ప్రీతిపాత్రురాలై సుందర రూపము కలదై తపస్విని వోలే నియమవతి అయి భూమిపై కూర్చుండి భయముతో నిట్టూర్చుచు సర్పరాజ కన్యవలే యుండెను. నిశ్వాసబహుళాం భీరుం భుజగేంద్రవధూమివా అంటున్నారు ఇక్కడ వాల్మీకి మహర్షి. భయంతో నిట్టూరుస్తూ సర్పరాజ కన్యలాగా ఉన్నదట అమ్మవారు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.